Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
వినయం ఉన్నవాడికే విద్య వస్తుంది అని చెప్తారు. వినయం అంటే ఏమిటి? Sri Ramakrishna Paramahamsa వినయం గురించి ఏం చెప్పారు ఈరోజు మనం తెలుసుకుందాం.
Sri Ramakrishna Prabha ఛానల్ని చూడండి, మాసపత్రికను చదవండి. అలాగే మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. వినయం అంటే ఏమిటంటే, మనం సాధారణంగా ఏమనుకుంటామంటే నాకు చేత కాదు, నాకు చేత కాదు అని చెప్తూ ఉంటే అది వినయం అని అనుకుంటాం. నాకు రాదు, నా వల్ల కాదు అని చెప్పి కనుక మనం చెప్తే అది వినయం అని అనుకుంటాం. కానీ అది కాదు. వినయం అంటే ఏమిటంటే, నాకు ఎంత తెలుసు, నేను ఇంకా ఎంత తెలుసుకోవాలి, నాకు తెలియంది ఉంది, నేను దాన్ని నేర్చుకుంటాను అనే భావాన్ని కలిగి ఉండడం, అది వినయం. అసలు నాకేమీ రాదు, నేను ఎందుకు పనికిరాని వాడిని అనుకునేది వినయం కాదు. అది మూర్ఖత్వం, తెలివి తక్కువతనం. కఠోపనిషత్తులో నచికేతుడిలాగా నేను అందరికంటే తెలివి తక్కువ వాడిని కాదు, నేను అందరికంటే తెలివిగలవాడిని కూడా కాదు, అయితే నాకు కొంత తెలివి ఉంది కాబట్టి నేను దాంతో ఏమైనా సాధించగలను అని చెప్పి ఆయన అనుకుంటాడు. దాన్ని ఆత్మశ్రద్ధ అన్నారు. అది కలిగి ఉండడమే వినయం. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, సాధారణంగా మనకి వినయం ఉందని చెప్పి మనం చెప్పినా మన మనస్సులో మన మీద మనకే చాలా గర్వం ఉంటుంది. నేను చాలా తెలివిగలవాడిని అని అనుకుంటాం. కానీ నలుగురితో మాట్లాడేటప్పుడు మాత్రం నాకేమి చేత కాదండి అని చెబుతాం. ఒకసారి ఇటువంటి వాడే ఒక శిష్యుడు ఒక గురువు దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడుతూ, ఏమండి నేను పరమ నీచుండండి, నాకేదో ఒక మార్గదర్శనం చేయండి అని చెప్పి అడిగాడు. Sri Ramakrishna Paramahamsa ఈ కథ చెప్పారన్నమాట. అప్పుడు ఆ గురువు శిష్యుడి మనస్సును కనిపెట్టి ఆ శిష్యుడితో చెప్తాడు, నేను పరమ నీచుడిని అంటున్నావు కదా, ఈ ప్రపంచంలో నీకంటే నీచమైన వస్తువు ఇంకో దాన్ని తీసుకురా పో అని చెప్తాడు. చెప్తే ఆ శిష్యుడు ఒక రకంగా తెలివిగలవాడు, రకరకాలవన్నీ చూసి వెతకడం మొదలు పెడతాడు. ప్రపంచంలో ఏది చూసినా ఎవరిని చూసినా వాళ్ళు తనకంటే గొప్పవాళ్ళలా కనిపిస్తారు. ఇది బాగానే ఉంది, అందరినీ గొప్పవాళ్ళు గొప్పవాళ్ళు అనుకుంటూ వెళ్తున్నాడు. దేన్ని చూసినా కూడా తనకంటే నీచమైంది ఏదో అర్థం కాలేదు. చివరికి తన మలాన్ని చూసి, అరే ఇది ఖచ్చితంగా నాకంటే నీచమైంది అని చెప్పి దీన్ని తీసుకుపోయి గురువుగారికి చూపిస్తాను అని చెప్పి అనుకుని ఆ మలాన్ని చేత్తో తాకబోయాట. తాకబోయేసరికి ఆ మలం మాట్లాడిందనమాట. ఏం మాట్లాడిందంటే, ఒరే నీచుడా, నన్ను ముట్టుకోవద్దు, దూరంగా ఉన్నాడు. అప్పుడు వాడు ఆశ్చర్యపోయి ఆ ఏం చెప్తుందో వింటున్నాడు అనమాట.
ఆ మలం వాడితో మాట్లాడుతూ ఇలా అంటుంది, ఏమనంటే, నేను ఇంతకుముందు చాలా అందమైన దాన్ని, చక్కటి ఆహారాన్ని, నా దగ్గర మంచి సువాసన అంతా ఉంది, నన్ను ఎవరు చూసినా కూడా నన్ను ఇష్టపడి నన్ను తిందామని చెప్పి అనుకున్నారు. అటువంటి నేను నీ సంపర్కం వల్ల, నువ్వు తినడం వల్ల నేను ఇలా తయారయ్యాను. ఈ రోజున కంపు కొట్టి నేను ఇట్లా ఊరు బయట పడున్నాను, నన్ను ఎవరు చూడటం లేదు, నన్ను ఎవరిని చూస్తే ముక్కు మూసుకొని పక్క నుంచి పోతున్నారు, నా పరిస్థితి ఇలా అయింది. నేను నిన్ను ఒక్కసారి తాకితేనే నా పరిస్థితి ఇట్లా అయితే, నువ్వు మళ్ళీ కనుక నన్ను తాకావు అనుకో, ఇంకా నా పరిస్థితి ఏమవుతుందో చెప్పు, అందుకని నువ్వు నన్ను తాకద్దు, దూరంగా ఉండు. అప్పుడు ఈ శిష్యుడు నిజంగా ఆశ్చర్యపోతాడు, జ్ఞానోదయం అవుతుంది. అప్పుడు గురువుగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి గురువుగారితో చెప్తాడు, ఏమండి నాకంటే నీచమైంది ప్రపంచంలో ఏమి లేదండి, అన్నీ విలువగలవే అని చెప్పి చెప్తాడు. అంతేకాక నిజమైన వినయం అంటే ఏంటో అర్థం చేసుకుంటాడు. గురువుగారి దగ్గర నిజంగా నేర్చుకుందామని చెప్పి ప్రయత్నం చేసి నిజంగా చాలా గొప్పవాడు అవుతాడు. మనకి అటువంటి వినయం కావాలి. నాకు తెలియదు, నేను నేర్చుకుంటాను అని చెప్పి అనుకోవాలి. vivekananda స్వామి ఒక మాట అంటారు కదా, ఆత్మ అనేది మీలోనే ఉంది, ఆ విషయాన్ని తెలుసుకోండి, అప్పుడు మీకు శక్తి వస్తుంది, ఖ్యాతి వస్తుంది, అన్నీ వస్తాయి, మంచి వస్తుంది, మాన్యత వస్తుంది, మిగతా అవన్నీ కూడా వస్తాయి, మంచి మంచి ప్రపంచంలో అనుకునేవన్నీ కూడా మీకు వస్తాయి అని చెప్పి చెప్తారు. ఆత్మ నాలో ఉంది అని తెలుసుకున్న తర్వాత నేను ఆత్మ నా జీవితంలో ప్రతి పనిలోనూ బయట కనిపించాలి. నాలో ఉన్న శక్తి, ఆత్మశక్తి బయటికి కనిపించాలి. అందుకోసం నేను ప్రయత్నం చేయాలి. అలా నేను ప్రయత్నం చేయాలంటే ఏంటంటే నాకు వినయం కావాలి. నేను అలా చెయ్యాలి, నేను అలా చెయ్యాలి అని చెప్పి అనుకుని దానికోసం చేయాలి. ఊరికనే మనసులో ఒక మాట బయటకు ఒక మాట చెప్తే దానివల్ల ప్రయోజనం లేదు. అలాగని నేను చెడ్డవాణ్ణి, నేను చెడ్డవాణ్ణి అని మాటి మాటికి కనుక అనుకుంటూ ఉంటే అది కూడా చాలా చెడ్డది. శ్రీరామకృష్ణ పరమహంస ఒక మాట అంటారు, ఏంటంటే నేను వెధవని, నేను వెధవని అని ఎవరైతే మాటి మాటికి అనుకుంటూ ఉంటారో వాళ్ళు నిజంగానే వెధవలు అవుతారని చెప్తారు. కాబట్టి శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన ఈ చక్కటి కథ ద్వారా వినయం అంటే ఏంటో మనం నేర్చుకుని మన జీవితాల్లో అందరూ మనం గొప్పవాళ్ళం కావడానికి ప్రయత్నం చేయాలి. మళ్ళీ ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.